మనోడు కాల్ చేసి ఒకరోజు కాల్ చేసి, అరే పవను బిగ్ బాస్కి వెళ్తున్నాడు రా అన్నపూర్ణ స్టూడియోలో, కొంచెం నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్ అంటే.
నాకు తెలిసింది.
అవునా
<chuckles> ఫోను చేసి చెప్పాను
ఆ!
చెప్పాడు.
వెంటనే.
ఓకే.
మరి అది చెప్పాలి కదరా అన్న.
మేమిద్దరం నవ్వుకున్నాం. అరే! ఆడు మనకు చెప్పలేదురా అప్లై చేస్తున్నట్టు అనేసి.
వీడు ఆగుతాడు, నా అడగను.
హ్మ్.
పవన్తో నాకు కొంచెం ఇంకెక్కువ ర్యాప్ ఉంది.
ఓకే.
నేను వెళ్ళి అడిగా, ప్రతిరోజు స్టూడియోకి వెళ్ళి నా రూమ్కే వస్తాడు వాడు, ఇక్కడ నుంచి వెళ్తాడు.
హ్మ్. అచ్చచ్చ! ఓకే.
ఒకవేళ అయిపోతే నేను ఇక్కడ ఫుడ్ కోసం ఇక్కడికి వచ్చేస్తాను నా దగ్గర.
హుహు.
అడిగా, నువ్వేంట్రా బాబు ఇయర్ తర్వాత మనం ఇంకా ఫేమస్ అయిపోతే తిరుగుతావంటే ఆడు స్మైల్ ఇస్తున్నాడు వాడు అలా, ఏమైనా తెలిసిందా ఏంటి అని.
ఆహా! <laughs> ఆ! అదే. అదే. అదే.
నేను బిగ్ బాస్కి వెళ్తే బాగుంటుందిరా నన్ను.
హ్మ్.
ఇంకా స్మైల్ పెరిగింది అది.
ఓహ్! <laughs> ఆహా!
ఓకే చెప్పేశాడు, అలా ట్రై చేశాను రా, మరి చెప్పాలి కదరా అంటే, అవుతుందా అవుతుందో తెలియదు కదా, ఇంకా కొంచెం ప్రొఫైల్ సెలెక్ట్ చేస్తారు కదా, 100 ఎన్నో ఉంటాయంట, అందులో సెలెక్ట్ ఆగాడు.
ఓకే. హ్మ్. అదే. అదే. దానికోసం మంచి డెసిషన్‌లే. మళ్ళీ చెప్పిన తర్వాత ఒకవేళ కాకుంటే ఆ ప్రెషర్ చాలా ఉంటది.
అవును.
ఏమైందిరా? ఏమైందిరా? అని.
మళ్ళీ తిరిగి అన్నాడు, ట్రై చేస్తే ఫెయిల్ అయ్యాడు అనుకో, మీరు నాకు ఎక్కడ వేసుకుంటారు అని చెప్పలేదు నాకు చెప్పాడు.
ఆ! ఆ!